ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025 ఫిబ్రవరి నెలలో ఉండేటువంటి ఈ రాసుల ఈ నక్షత్రాల వారికి అంటే Ashlesha nakshatra, Ashlesha నక్షత్రంలో పుట్టినవారు కానీ, Jyeshtha nakshatra లో పుట్టినవారు కానీ, Revati నక్షత్రంలో పుట్టినవారు కానీ, అదేవిధంగా 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖులో పుట్టిన ఏ జాతకులకైనా ఎలా ఉంటుందో చెప్పుకుందాం. కానీ ఏంటంటే ఇది శాశ్వతమైన పరిష్కారం కావాలి అంటే ఒక ఉద్యోగం కానీ, ఒక ప్రాజెక్ట్ వస్తుందా రాదా అని కానీ, ఒక ఇల్లు కొనుక్కుంటాం కానీ, ఒక పెళ్ళి అవుతుందా లేదా, లేకపోతే కోర్టు కేసు నెగ్గుతామా లేదా అనే సమస్య గురించి మనం తెలుసుకోవాలంటే వారి యొక్క జాతక కుండల్ని కానీ, లేదా వారి యొక్క పూర్తి పేరు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ రాసి వారి యొక్క సమస్యను పూర్తిగా తెలుసుకోండి. కానీ ఈ నెలలో ఈ మూడు నక్షత్రాల వారికి అంటే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రంలో పుట్టిన వారు, అదేవిధంగా 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తారీఖు పుట్టిన వారికి మిశ్రమంగా ఉంటుంది. అంటే కొంత శుభంగాను కొంత అశుభంగాను ఉంటుంది. అంటే సజ్జనులతోటి మంచి వాళ్ళతోటి విరోధం వస్తూ ఉంటుంది. అధికార భయం కూడా ఉంటుంది, కొంత అధికార భయం కూడా ఉంటుంది, వాహన భయం ఉంటుంది, అనారోగ్య సమస్య ఉంటుంది. అదేవిధంగా దీంతో పాటు మంచి ఏంటంటే మనకు కావలసిన గుడ్ల మెల్లగా సమయానికి మనకి డబ్బులు అందుతాయి. అంచేత కొంత మిశ్రమంగా ఉంటుంది ఈ నెల. అంచేత ఈ సమస్యకు పరిష్కారంగా ఉండాలంటే కొంచెం వీరు మిగతా చెడ్డ కూడా పోవాలంటే కొంచెం వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఓం శం శరణభ, ఓం శం శరణభ, ఓం శం శరవణ భవ అని రోజు ఓ 108 సార్లు చేసుకున్నట్టయితే కొంచెం అభివృద్ధి ఉంటుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.